Hallelujah, praise the Lord. దేవుని యొక్క శ్రేష్టమైన మరియు ఉన్నతమైన పూజింపదగిన నామంలో మరి మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. నేను జాషువా కర్రావుల, మాది devapur స్వగ్రామం. అయితే ఈరోజు మరి దేవుడు నాకు ఎన్నో గొప్ప గొప్ప మేలు చేశాడు. సో ముఖ్యంగా చెప్పాలంటే మా మా తల్లిదండ్రులు, నేను, మా అక్క చెల్లెలు, అన్నదమ్ములు కలిపి మా అమ్మకి సంతానం, మా తల్లిదండ్రుల సంతానం తొమ్మిది మంది. అందులో నేను ఎనిమిదో నంబర్ని. హల్లెలూయా. సో దేవుడు నా జీవితంలో వినలేని మరవలేని గొప్ప మేలు చేశాడండి. అయితే పరిచయం చూసుకున్నట్లయితే మరి నా దేవుడు నాకు చేసిన మేలులు. హల్లెలూయా. నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జన్మించాను. మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు అయిపోయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి మనం అడుగు పెట్టినాం కాబట్టి దేవునికి మరి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే చూసుకున్నట్లయితే మొదటగా జననం పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో నేను జన్మించానండి. హల్లెలూయా. మరి ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన నేను జన్మించాను. హల్లెలూయా. అయితే మరియు అన్యుణ్ణి, ఒక అన్య జీవితం. హల్లెలూయా. అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు వరకు నేను ఒక అన్యుణ్ణి. హల్లెలూయా. అయితే రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఏడు వరకు మరి నామమాత్రపు క్రైస్తవుడిగా, అంటే దేవుణ్ణి తెలుసుకున్నా కానీ మరి లోకంలో ఉండటం వల్ల దేవుణ్ణి వదిలిపెట్టిన. హల్లెలూయా. అంటే మూడవదిగా చూసుకున్నట్లయితే నామమాత్రపు జీవితం. హల్లెలూయా. అయితే ఇక నాలుగవది తిరుగుబాటు. మనం అయితే తిరుగుబాటు అంటే రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం వరకు, జనవరి ఇరవై వరకు, రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి ఇరవై వరకు మరి పన్నెండు సంవత్సరాలకు నేను దేవునికి మరి వ్యతిరేకంగా, దేవునికి దూరంగా ఉన్నాను. దేవునికి మరి నచ్చని ఎన్నో పనులు చేశాను. కాబట్టి దేవునితో ఉన్న సంబంధము మరి చాలా ఒక తెగిపోయింది. అందుకోసమే కట్ అయిపోయింది. హల్లెలూయా. అందుకోసమే తిరుగుబాటు అని అంటున్నాను. ఇలా ఇంకొక టాపిక్, మంత్రాలు, తంత్రాలు, మాయలు నా జీవితం. హల్లెలూయా. మరి మొత్తం ఈ ఇన్ని సంవత్సరాలు క్షుద్రశక్తి మాయలో ఆ పాపంలో ఉండేవాడిని. హల్లెలూయా. అయితే మళ్ళీ తిరిగి దేవుని దేవుని దగ్గరకు ఇలా ఇక రెండు వేల ఇరవై సంవత్సరము జనవరి ఇరవై ఒకటవ తేదీన ఆ బ్లడ్ వాంతులతో చాలా బాధపడుతున్నాండి. హల్లెలూయా. అలాంటి ఉన్న సమయంలో నేను కలకత్తాలో ఖరగ్పూర్ అనే ప్రాంతంలో, హిజిలీ అనే ప్రాంతంలో నేను మరి అక్కడ అప్రెంటిస్ చేశాను. అక్కడే మరి ఒక క్రైస్తవ కుటుంబం, బీహార్ బీహార్ వాళ్ళు ఉంటారు. అయితే వాళ్ళు ఒక క్రైస్తవ కుటుంబం ద్వారా నేను మరి దేవుని దగ్గర అయ్యాను. హల్లెలూయా.
అలాగే మరి తీర్మానం అండి. హల్లెలూయా. అదే రెండు వేల రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఒకటవ నా నా తీర్మానం నేను చేసుకున్నా, నీవే నా దేవుడు అని. హల్లెలూయా. అయితే కొత్త జీవిత ప్రారంభం నాది. కొత్త జీవిత ప్రారంభం అని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మార్చి ఎనిమిదవ తేదీన నా ఆత్మీయ తల్లిదండ్రులైన మరి ఆ పాస్టర్ రెవరెండ్ రత్న విజయ్ కుమార్ అయ్య గారు, అలాగే శారద అమ్మగారు దేవుడు మరి ఆ ఆ యొక్క బంధాన్ని ఏర్పరిచిండు. హల్లెలూయా. మరి అలాగే నా తల్లి సంఘంలోనికి నేను ప్రవేశించినాను అదే రోజు. హల్లెలూయా. అలాగే చూసుకున్నట్లయితే మరి ఆ రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఏడు నా బాప్తిస్మం. దేవుడు మరి మరొక కొత్త గొప్ప మేలు చేశాడండి, బాప్తిస్మం రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఏడు. అలాగే మరి దేవుడు మరొక మేలు చేశాడండి, వివాహం. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ అక్టోబర్ ఇరవై ఏడు నాకు దేవుడు వివాహం ఏర్పరిచాడు మరి నా సతీమణి గ్లోరీతో. హల్లెలూయా. అలాగే అలాగే మరి చూసుకున్నట్లయితే దేవుడు మరి భూఫలం ఇచ్చాడు మొదటగా. హల్లె హల్లెలూయా. దేవుడు మరి భూఫలం ఇచ్చాడు రెండు వేల ఇరవై ఒకటి అక్టో నవంబర్ పదిహేడున దేవుడు మరి మొదటి మేలు భూఫలం ఇచ్చాడు. అలాగే రెండు వేల ఇరవై ఒకటి నా రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఏడు దేవుడు మరొక మేలు చేశాడండి, అది గర్భఫలం. దేవుడు గొప్ప గర్భఫలం తెరిచాడు. ఎందుకు బట్టి దేవునికి నేను మహిమ మహిమ చెల్లిస్తున్నాను, మరి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే మరి ఆ దేవుడు మరి మరొక మేలు చేశాడు. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఆగస్టు పద్దెనిమిది దేవుడు మరి గొప్ప బహుమతినిచ్చాడు, సంతానం. హల్లెలూయా. అలాగే మరి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్నాలుగు మరి దేవుడు నా పరిస్థితులను ఎరిగి దేవుడు నాకు ఒక జాబ్ దయ జాబ్ దయచేశాడు మహారాష్ట్రలో సైట్ సూపర్వైజర్గా ఓపెన్ క్యాస్ట్లో. హల్లెలూయా. అలాగే మరొక మేలు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఏడున మా పెళ్లి రోజు మరి మా ప్రియ కుమార్తె ప్రశస్త పాప పేరు పెట్టే కార్యక్రమము చేశాడు. అదే ఒకటి అదే రోజు రెండు కార్యాలు చేశాడు, గొప్ప కార్యం చేశాడు. అందుకోసం నేను గొప్ప కార్యంగా నేను చెప్తాను. హల్లెలూయా. అలాగే చూసుకున్నట్లయితే మరి ఆ ఒక మంచి ఉద్యమం గల సంఘం కావాలనేది ఎదురు చూస్తున్న సమయంలో మహారాష్ట్రలోని మరి రా మన దుప్తలా కాలనీ అనే ఏరియాలో హోప్ ఆఫ్ లైఫ్ అనే చర్చ్ దేవుడు మరి మాకు దారి చూపించాడు. మరి బిషప్ ధీరజయ గారి దగ్గర నేను వెళ్తున్నాను. సో దేవుడు మంచి ఇక్కడ దైవజనులు దయచేసినందుకు దేవునికి స్తోత్రం కలుగుగాక. అలాగే మరి మరొక చూసుకు మరొక మేలు చూసుకున్నట్లయితే ఆగిపోయిన చదువు. హల్లెలూయా. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు మే మేల మరి నా యొక్క చదువును ఆగిపోయిన రెండు వేల పదకొండు సంవత్సరాలు ఆగిపోయిన నా చదువుని మళ్ళీ రీస్టార్ట్ అయ్యేలాగా దేవుడు చేశాడు కాబట్టి ఇందును బట్టి దేవునికి మహిమ కలుగుగాక. అలాగే మరి దేవుడు మరి మొదటగా నా కూతురు నా కూతురు పుట్టినరోజు వచ్చింది కాబట్టి ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకున్న సమయంలో నా సతీమణి నాకు దేవుడు గొప్ప ఆలోచన దయచేశాడు. అయితే ఆ మా ప్రియ కుమార్తె పాప యొక్క బర్త్డే అనాథ శరణాలయంలో జరిపించేలాగా జరిగేలాగా అనా అనాథ పిల్లల మధ్య జరిగించేలాగా అందరికీ ఒక గొప్ప కార్యంగా దేవుడు చేశాడు. దేవుడికి మహిమకరంగా జరిగించాడు. దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగుగాక. అలాగే మరి మర్చిపోలేని ఎంతో బాధాకరమైన రోజులు, బాధాకరమైన రోజు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సెప్టెంబర్లో నా పైన నా సతీమణి పైన విష ప్రభావం జరిగింది. మరి చనిపోయే సిచ్యువేషన్ దాకా పోయినాం. కానీ దేవుడు ఇచ్చిన గొప్ప జ్ఞానంతో మేము ఆ యొక్క ప్రమాదాన్ని పసిగట్టి మరి ముందుకు అడిగేశాం. దేవుడు గొప్ప మేలు చేశాడు, దేవుడు బ్రతికించాడు. అలాగే మరి రెండో ప్రమాదం చూసుకున్నట్లయితే మరి నా జీవితంలో నేను నా డ్యూటీలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో మరి ఆ యొక్క సెప్టెంబర్లోనే మరి డ్యూటీలో ఉన్నప్పుడు మరి ఒక డోజరు భారీ రోడ్డు ప్రమాదంలో డోజర్ ప్రమాదం కింద నా తోటి సూపర్వైజర్ చనిపోయాడు. కానీ దేవుడు అలాంటి అక్కడ ఆ ఆ రోజు ఆ సిచ్యువేషన్లో మరి నేను ఉండేవాడినో మరి ఎట్లనో కానీ తెలియదు, కానీ మరి దేవుడు ఆ సిచ్యువేషను నా దగ్గరకు వచ్చింది. కానీ దేవుడు నన్ను తప్పించాడు భారీ ప్రమాదం నుంచి. అయితే ప్రమాదం మూడు దేవుడు మరొక గొప్ప మేలు చేశాడు. అది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము జనవరి నాలుగవ తేదీన మరి మరి మేము మా స్వగ్రామం devapur నుండి మరి ఇటు రాజుల మహారాష్ట్ర వస్తున్నప్పుడు ఒక గాలిపటము మరి మా బైకుకి అడ్డం పడింది. ఆ యొక్క హెల్మెట్ సగం కోసుకుపోయింది అంత స్పీడ్లో వెళ్తున్నప్పుడు. అలాగే ఆ యొక్క హెల్మెట్ గాలిపటం యొక్క దారము మాకు ఇక్కడ పడింది. ఇక్కడ పడ్డములే మరి నేను పాప మరి నా సతీమణి ఉన్నాం. కానీ దేవుడు గొప్ప జ్ఞానంతో మమ్మల్ని మరి రక్షించాడు. హల్లెలూయా. అలాగే మరి మరొక మేలు దే చేశాడు దేవుడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ఇరవై తేదీన రెండోసారి మరొక భూఫలాన్ని దయచేశాడు. ఇందును బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే రెండు వేల ఇరవై నాలుగులోనే మరి నేను స్టార్టింగ్ నుంచి పన్నెండు గంటల డ్యూటీతోటి బాధపడుతుండి నేను చేస్తున్నటువంటి పన్నెండు గంటలు కావడం వల్ల కానీ దేవుడు నా పరిస్థితులను ఎరిగి మరి దాన్ని ఎనిమిది గంటలుగా మార్చాడు. అందుకోసమే నన్ను నా పని భారం నుండి తగ్గించాడు కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే మరి నేను చాలా ఆలోచిస్తున్నా, అయ్యో మరి నా సంఘానికి కూడా మరి క్యాలెండర్లు నేను ఎవరింటికి పోయినా కానీ క్యాలెండర్లు చూసేవాడిని, నా సంఘానికి కూడా ఒక క్యాలెండర్ ఉంటే బాగుండని దేవుడు ఒక గొప్ప ఆలోచన తయారు చే కల్పించాడు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులోనే మరి మా యొక్క మా తల్లి నా తల్లి సంఘానికి మరి ఆ యొక్క క్యాలెండర్స్ అవసరమని నాకు అనిపించి దేవుడు నా చేత ఆ కార్యాన్ని జరిగించాడు. ఇప్పుడు ఒక నా నా సంఘానికి కూడా క్యాలెండర్ దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే లోకంలో మరి చాలామంది అంటారు, మరి నువ్వు క్రైస్తవుడివి, నిజమైన క్రైస్తవుడు నిజమైన క్రైస్తవుడు అని అంటే అప్పుడు నాకు అనిపించింది, దేవా నేను నిజమైన క్రైస్తవుడిలాగానే ఉండాలనుకుంటున్నా అని చెప్పి అన్నిటిని త్యజించి నేను ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక పిటిషన్ పెట్టుకున్నా, నేను కూడా నిజమైన క్రైస్తవులాగా ఉండాలని. కాబట్టి నేను ఎస్సీ నుంచి మరి బీసీసీ కన్వర్టెడ్ క్రిస్టియన్గా మారినాను. ఎందుకంటే ఆ లోకం నుంచి ప్రశ్నలు తలెత్తకుండా దేవుడు నన్ను ఒక ఉన్నత స్థానంలో ఉంచాడు. ఇందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి బీసీసీ సర్టిఫికేట్ అప్లై చేసిన చాలామందికి మరి నెలల తర్వాత కూడా వస్తాయి, కానీ నాకు వచ్చే మూడే రోజులల్లో దేవుడు మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనే మరి దేవుడు ఆ యొక్క బీసీసీ సర్టిఫికేట్ మరి మంజూరు అయ్యేలాగా చేశాడు. ఇందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అయితే మరి చూసుకున్నట్లయితే మరి ఇదంతా ఇదంతా మేలులు మరి దేవుడు మరి పొందటానికి ఒకే ఒక కారణం ఉందండి. ఆ మెయిన్ కారణము నేను ఆఖరిలో చెప్తాను, సాక్ష్యం ఆఖరిలో. అయితే నేను ఇంతవరకు మరి దేవుడు నన్ను ఆయన వాగ్దానాలతో ముందుకు నడిపాడు. కాబట్టి ఆయన యొక్క వాగ్దానాలు నేను మీతోటి పంచుకోవాలనుకుంటున్నాను. మరి ఒకటి సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం మూడవ వచనంలో, నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగునని రెండు వేల పద్దెనిమిదిలో దేవుడు వాగ్దానం ఇచ్చాడు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మరి చూసుకున్నట్లయితే మరి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో దేవుడు మరి నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవా అని దేవుడు వాగ్దానం ఇచ్చి ద్వితీయోపదేశ ఖండము ముప్పై ఒకటో అధ్యాయం ఆరవ వచనము తోటి దేవుడు మాట్లాడాడు. ఆ సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో దేవుడు నన్ను నడిపించాడు. అలాగే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో దేవుడు నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని అని ఆ యోహాను సువార్త పదిహేను అధ్యాయ పదహారు వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. అలా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో నడిపించాడు. అలాగే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నేనే నీకు ఆరోగ్యం కలగజేసేదను అని ఆ ఇర్మియా గ్రంథం ముప్పై అధ్యాయం పదిహేడవ వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. అలాగే అదే సంవత్సరంలో మళ్ళా ఇంకొక వాగ్దానం, నేను చర్చి ఆవరణంలో నడుస్తూ ఉండగా ఒక వాగ్దానం కింద పడి ఉంది. మరి దేవుడు మరి నేను ఆ వాగ్దాన్ని ఎత్తి ఇది కూడా దేవుడు నాకే దయచేశాడని నేను నమ్మినాను. కాబట్టి మీకా గ్రంథం ఏడవ అధ్యాయం ఏడవ వచనం నుంచి నా దేవుడు నా ప్రార్థన ఆలకించునని దేవుడు మరి నాతోటి మాట్లాడి నీ నీ ప్రార్థన నేను అంగీకరి అంగీకరి నేను ఆలకిస్తాను అని దేవుడు నాతో మాట్లాడాడు. ఇందును బట్టి దేవుని మహిమ కలుగును గాక. అలాగే మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. అలాగే యెహోవా పడిపోవునందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు అని ఈ దేవుడు మరి ఎంతో గొప్పగా దేవుడు నాతో మాట్లాడాడు. అలాగా దేవుడు నన్ను ముందుకు తీసుకెళ్ళాడు. అలాగే మరి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు మరొక వాగ్దానంతో ఈ యొక్క సంవత్సరాన్ని నా మరి ప్రారంభించ నేను ప్రారంభించేలాగా దేవుడు నాకు సహాయం చేశాడు. దేవుడు నాతో మరో ఇలా అన్నాడు, నా ఆత్మ నీ మధ్యలో ఉన్నది గనుక నీకు భయపడకుడి. అంటే ఆ హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనం ద్వారా దేవుడు ఇలా నాతో నాకు వాగ్దానం చేసిన, నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది గనుక భయపడకుడి అని అన్నాడు. ఇందును బట్టి నేను భయపడా. హల్లెలూయా. దేవుడు మరి ఇన్ని వాగ్దానాలతో నన్ను ముందుకు నడిపిస్తూ మరి ఆయన యొక్క కార్యాన్ని నా ద్వారా జరిగిస్తున్నాడు. నేను ఆయనకు మహిమకరంగా ఉండే బిడ్డగా జీవిస్తానని నేను మీ మీతో నేను మరి ఈరోజు చెప్పుకుంటాను. మరి అలాగే ఇదంతా అంతటి కారణం నేను ఈరోజు ఈ సాక్ష్యాన్ని మీ ముందట ఉంచుకోవడం గల కారణం ఏంటంటే, ఇదంతా ఇన్ని మేలులు దేవుడు ఇన్ని మేలులు నేను దేవుని దగ్గర నుంచి పొందడానికి ఒకటి ఒకే ఒక కారణం దశమ భాగం. హల్లెలూయా. మరి ఆ యొక్క దశమ భాగము మరి నేను ఇంతవరకు నేను దేవుణ్ణి విశ్వసించిన కాడ నుంచి ఒకరోజు మా ఆత్మ ఆత్మీయ తల్లి గారు అన్నారు, జాషువా దేవునికి ఇచ్చి చూడు అని అన్నారు. కాబట్టి దేవునికి ఇచ్చి చూస్తే ఎలా ఉంటుందండి, ఈరోజు సజీవంగా ఉన్నాను. మేము మీ మధ్య అసలు ఉండేవాడిని కాదు. దేవునికి ఇచ్చుటలో నేను వెనుకం చేయలేదు కాబట్టి ఈరోజు దేవుడు నన్ను ఈరోజు మంచి ఆరోగ్యంతో మంచి మేలులతోటి ఈరోజు మీ ముందు ఇలాగా ఉండేలాగా దేవుడు ధన్యతనిచ్చాడు. ఇందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి నా సాక్ష్యం చెప్పుకోవాలంటే గంటలు గంటలు ఉంటాయి కాబట్టి చిన్నగా ఇలా మీతోటి దేవుడు ఈరోజు సాక్ష్యం పంచుకునే ధన్యతను దయచేశాడు. దేవునికి మహిమకరంగా ఈరోజు నన్ను వాడుకుంటున్నాడు కాబట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ దేవుని యొక్క కృప మీకు నాకు మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్. Praise Lord.